నమస్తే అండి. నేను Ratna Pilla, Telangana వీర మహిళా విభాగం వైస్ చైర్పర్సన్. తెలంగాణలో పరమ పవిత్రంగా బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయాన్ని చూస్తాం మనం. పిల్లలు తొలిసారిగా అక్షరాన్ని రాయడానికి వచ్చే ఒక పవిత్రమైన స్థలం అది. భక్తుల హృదయాల్లో ఒక పవిత్రమైన ఒక ప్రత్యేక స్థానం అక్కడ కనిపిస్తుంది. పిల్లల అక్షరాభ్యాసాన్ని దశాబ్దాలుగా అంటే శతాబ్దాలుగా కూడా కొనసాగుతున్న ఒక ఆధ్యాత్మిక సంప్రదాయం అక్కడుంది. ఈ పవిత్రమైన స్థలంలో ఉచిత లడ్డూ ప్రసాదం రేటు అనేది వంద రూపాయలు ఉంటే దాన్ని నూట యాభై రూపాయలకి వాళ్ళు పెంచారు. కొంతవరకు ఉచితంగా ఇచ్చే ఈ లడ్డూ ప్రసాదాన్ని కూడా ఆపేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ ఈ ప్రక్రియ అనేది ఉంది. ప్రసాదం అంటే నిజంగా ఒక వస్తువు కాదు, అది అమ్మవారి ఆశీర్వాదంగా మనం చూస్తాం. చాలా దూరాల నుంచి భక్తులు వచ్చి ఎన్ని కష్టాలు పడినైనా సరే లైన్లో నుంచుని ఆ ప్రసాదం తీసుకునే సంప్రదాయం అంది. ఆ ప్రసాదం మనం హృదయాల్లో ఒక సంతృప్తిని, ఒక మంచి భావనని ఇస్తుంది. సో ఇప్పుడు ఆర్థిక నష్టం అంటూ ఆ ప్రసాదాన్ని రేటు అనేది పెంచేశారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇది భక్తుల మనోభావాల్ని అలాగే వాళ్ళని అవమానించడం కాదా? దేవాలయాల విషయంలోనే ఆర్థిక నష్టాలు మీకు గుర్తొస్తాయా? దేవాలయాలు ఏమన్నా వ్యాపార కేంద్రాల్లో ఉన్నాయా? సో వ్యాపార కేంద్రాలుగా చూస్తారా? మరి బాసర లాంటి ప్రతిష్టంగా ప్రతిష్టమైన ఆలయాల్లో ఆర్థిక నష్టాలు అసలు ఏంటి? భక్తులు విరాళాలు ఇస్తారు, కానుకలు ఇస్తారు, ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? మనకు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఆర్థిక సమస్య అనేది ప్రశ్న కాదు. ఆర్థిక సమస్యగా ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది నిర్వాహకుల వైఫల్యంగానే మనం చూడాలి, అలాగే మనం భావించాలి. ఒకవేళ నిజంగా కనుక దేవాదాయ శాఖ ఈ ఆలయాన్ని నడపలేని పరిస్థితిలో కనుక ఉంటే మరి ఎందుకని ఒక ట్రస్ట్కి అప్పగించకూడదు? ఎందుకంటే చాలా అంటే మన దేశంలో చాలా ప్లేస్లు అంటే చాలా పవిత్రమైన ప్రసిద్ధమైన దేవాలయాలు కూడా ట్రస్టులు నడుపుతున్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా భక్తులపై ఇలాంటి భారాల్ని వేయకూడదు. దేవాలయాలు ఆదాయాలు వచ్చే మార్గంగా కాదు, పారదర్శకంగా ఉండాలి, భక్తుల సేవల్ని అందించాలి, సమర్థవంతంగా నిర్వహిస్తేనే ఇలాంటి సమస్యలు అనేవి ఉత్పన్నం కావు. సో ఆలయాలు ఆధ్యాత్మికతను పెంచాలి, సంప్రదాయాన్ని రక్షించాలి, భక్తుల విశ్వాసాన్ని పెంచాలి, నమ్మకంగా ఉండాలి. ఈ లడ్డు ప్రసాదం అనేది ఒక పవిత్రతకి గుర్తు, అది పవిత్రంగా భావించేది. దాని ధర పెంచడం వల్ల భక్తుల్లో కూడా మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఎక్కువగా కనపడుతుంది. సో మేము మన జనసేన పార్టీ నుంచి కోరుకునేది ఏంటి అంటే, ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. ధర తగ్గించే ప్రయత్నం అయినా చేయండి, కానీ పెంచే ప్రయత్నాన్ని మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే మన సంప్రదాయాలు అన్నీ కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రభుత్వం బాధ్యత కూడా దాంట్లో ఉంటుంది. సో మన ఆలయాల యొక్క సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఆహ్, మన మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు. ప్రతి ధర్మాన్ని నేను గౌరవిస్తాను. కానీ నా ధర్మాన్ని నేను రక్షిస్తాను అని. సో, ఆయన చెప్పింది అదొకటే. అలాగే జనసేన పార్టీ నినాదం కూడా సనాతన ధర్మ పరిరక్షణ ఆహ్, లో భాగంగానే ముందుకెళ్తుంది. అలాగే నిబద్ధతతో ముందుకెళ్తుంది. సనాతన ధర్మాన్ని గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సార్లు స్పష్టంగా చెప్పారు. దేవాలయాలు అనేది స్వతంత్రంగా, పారదర్శకంగా భక్తుల గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలి. అదే మెయిన్ అని చెప్పారు. ఈ విలువల్ని కాపాడేందుకే సనాతన ధర్మ బోర్డు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. ఇదేదో ఓట్ బ్యాంక్ రాజకీయం ఆహ్, మాత్రం కాదు. ధర్మ మన ధర్మాన్ని, మన సంస్కృతి, మన సంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. దేవాలయాలు అనేది భక్తుల యొక్క నమ్మకాన్ని పెంచే విధంగా, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన దెబ్బతినే విధంగా లేకుండా ముందుకి వెళ్ళాలి. అది ఒక ఆధ్యాత్మిక భావన. మన ఆహ్, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి ఈ జనసేన తెలంగాణ తరపు నుంచి మేము ఖచ్చితంగా దీన్ని డిమాండ్ చేస్తున్నాం. ధర తగ్గించాలి అని మేము కోరుతున్నాం.